పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు సెప్టెంబర్ ఒకటవ తారీఖు సోమవారం. దేవుడు పోయిన ఆగస్టు నెలంతా కూడా మనల్ని కాచి కాపాడి మరి మనందరికీ కూడా మరొక నెలను ఇవ్వటం మన సుకృత భాగ్యం. అందువల్ల దేవునికి కృతజ్ఞతలు తెలుపుతూ మిమ్మల్ని అందరినీ కూడా దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము పునీత పౌలు తెస్సలోనిక ప్రజలకు రాస్తున్న మొదటి లేఖ నాలుగో అధ్యాయం పదమూడవ వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు, లూకా సువార్త నాలుగో అధ్యాయం పదహారో వచనం నుండి ముప్పయో వచనం వరకు వాక్యాన్ని చదువుకుని ధ్యానించుదాం. తరువాత యేసు తాను పెరిగి పెద్దవాడైన నజరేతునకు వచ్చి అలవాటు చొప్పున విశ్రాంతి దినమున ప్రార్థనా మందిరమునకు వెళ్ళెను. అచ్చట ఆయన చదువుటకు లేవగా యెషయా ప్రవక్త గ్రంథమును ఆయనకు అందించిరి. ఆ గ్రంథమును తెరువగా ఆయనకు ఈ క్రింది వచనములు కనబడెను. ప్రభు ఆత్మ నాపై ఉన్నది, పేదలకు సువార్తను బోధించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలను, గుడ్డి వారికి చూపును కలిగించుటకును, పీడితులకు విమోచనమును కలుగచేయుటకును, ప్రభుహితమైన సంవత్సరమును ప్రకటించుటకును ఆయన నన్ను పంపెను. దీనిని చదివి యేసు గ్రంథమును మూసి పరిచారకునకు ఇచ్చి కూర్చుండెను. ప్రార్థనా మందిరంలోని వారందరూ ఆయన వంక చూచుచుండగా ఆయన వారితో, నేడు ఈ మీ ఎదుట ఈ లేఖనము నెరవేరినది అని పలికెను. అది వినిన ప్రజలందరూ దయాపూరితములగు ఆయన మాటలకు ఆశ్చర్యపడిరి. ఇతడు యోసేపు కుమారుడు కాదా అని చెప్పుకొనసాగిరి. అంతటా యేసు వారితో, ఓ వైద్యుడా, నీకు నీవే చికిత్స చేసుకొనుము అను సామెతను చెప్పి, నీవు కపెర్నహూములో ఏ ఏ కార్యములు చేసితివని మేము వింటిమో ఆ కార్యములనెల్లా ఇచ్చట నీ స్వదేశంలో సైతము చేయుము అని మీరు నాతో నిశ్చయముగా చెప్పుదురు. ఏ ప్రవక్తయు తన స్వదేశమున గౌరవింపబడడని మీతో నిశ్చయముగా పలుకుచున్నాను. వాస్తవం ఏమనగా, ఏలియా కాలమున మూడు సంవత్సరములు ఆరు మాసములు అనావృష్టి వలన దేవ్ దేశమంతటా గొప్ప కరువు వ్యాపించినది. ఆనాడు ఇజ్రాయేల్లో పెక్కుమంది విధవరాండ్రు ఉండినను సీదోనులోని సరేప్తా గ్రామమున నివసించు విధవరాలి యొద్దకు మాత్రమే ఏలియా పంపబడెను.
ప్రవక్తయగు ఎలీషా కాలంలో చాలామంది కుష్ఠరోగులు ఉన్నను సిరియా నివాసియగు నామాను తప్ప మరి ఎవ్వరును స్వస్థత పొందలేదు అని పలికెను. అప్పుడు ప్రార్థనా మందిరంలోని ప్రజలు అందరూ యేసు మాటలకు మండిపడిరి. వారు లేచి యేసును నగరమున వెలుపలకు నెట్టుకొని పోయిరి. తమ నగరము నిర్మింపబడిన పర్వతాగ్రమునకు తీసుకొని వెళ్ళి అచ్చటి నుండి తలక్రిందుగా పడద్రోయ తలచిరి. కానీ యేసు వారి మధ్య నుండి తొలగి తన దారిన తాను వెళ్ళిపోయెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాటి సువార్తలో యేసు సొంత నగరంలగు నజరేతును మనం వాక్యం చదువుతూ ఉన్నాం. మరి ప్రభు నజరేతులో వాక్యం చదవటం, అది విశ్రాంతి దినమున ప్రార్థనా మందిరంలో ఆయనను నిరాకరించటం క్రీస్తు వేద ప్రచారంలోని మొట్టమొదటి సన్నివేశం నజరేతులో బోధించటం. అలవాటు ప్రకారం యేసు తన సొంత ఊరైన నజరేతులోని ప్రార్థనా మందిరానికి ఆరాధనకు వెళ్ళాడు. ఆ ప్రార్థనా మందిరంలో జంతు బలులు సమర్పించారు. యేసు వేద గ్రంథాన్ని చదివి వివరిస్తారు. యూదులు వాక్య బోధ విని ప్రార్థన చేసుకునేవారు. ఒకరోజు వాక్య బోధ చేసే అవకాశం దేవుడు కల్పించాడు. అప్పుడు ఆయన యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం ఒకటో వచనం నుండి రెండో వచనం వరకు తాను వ్యా వాక్య బోధ చేశారు. ఈ వచనాల్లో ప్రభు గురించి వ్రాయబడి ఉన్నది. ప్రభువే స్వయంగా తన ప్రవక్తను తన ఆత్మతో అభిషేకించాడని, పేదలకు సువార్తను బోధించాడని, బోధించడానికి పంపించబడ్డాడని చెప్పుకున్నాడు. తన ప్రజలు యూదులు, పేదలు, దీనులు, వారికి ప్రభు హితవచనం సమీపించని సమీపించిందని వివరించాడు. ఈ సమయంలో యూదా బానిసలు విముక్తి పొందుతారు. అన్యాక్రాంతమైన తమ భూములను తిరిగి స్వాధీనం చేసుకుంటారు. యేసు ఈ యెషయా ప్రవచనం చదివి వాని గూర్చి యూదులకు వివరించాడు. ఈ ప్రవచనం నేడు తన యందు నెరవేరింది అని పలికాడు. అనగా పూర్వ నిబంధనలోని ప్రవక్తలాగా తాను నేడు పేద సాధులకు సువార్త బోధిస్తాడు. వారి వ్యాధి బాధలు తొలగిస్తాడు. వారికి ప్రభు హితవత్సరం వచ్చిందని, అనగా ప్రభు దీవెనలు లభిస్తాయని తెలియజేస్తాడు. యేసు యొక్క ప్రధానమైన పని దీనులైన పేద సాధులకు విమోచనం కలిగించటమే. ఈ రక్షణ విమోచన భౌతికమైంది, ఆధ్యాత్మికమైంది. పేదలు, దీనులు దాస్య విముక్తిని పొంది సొంత భూములను తిరిగి స్వాధీనం చేసుకుని ఆర్థికంగా వృద్ధిలోకి వస్తారు. కానీ గలిలయ వాసులు ఆయన నిరాకరించటం బాధాకరమైన సంఘటన. ఆయన వారి కొరకు పంపబడితే వారు మాత్రం అజ్ఞానముతో, అవిశ్వాసంతో ఆయనను నిరాకరించారు. ఆయనను అద్భుతాలు చేయమని నిర్బంధించారు. రక్షణ కేవలం యూదులకు మాత్రమేనని భావించి ఈ రక్షణ అన్యులకు రావటం వారికి ఇష్టం లేదు. కనుక క్రీస్తుపై కోపించి ఆయనను కొండ చివరి నుండి క్రిందికి త్రోయబోయారు. కానీ ఆయన వారి నుండి తప్పించుకున్నాడు. నేటి సువార్త ఉపవాన ఉపవాసం యొక్క బాహ్య అంశం మీద దృష్టి పెట్టకుండా దాని సారాంశం మీద దృష్టి పెట్టమని చెబుతుంది. అంటే మన శరీరం మరియు ఆత్మను క్రమశిక్షణలో ఉంచటం ద్వారా మనం క్రీస్తుకు మరింత సన్నిహితంగా మారవచ్చు. ఉపవాసం మతపరమైన చాలా మంచి ఆచారం అని మనం విశ్వసిస్తున్నప్పుడు క్రీస్తుతో వ్యక్తిగత సంబంధాన్ని పెంపొందించుకోవడానికి ఇది ఏకైక మార్గం కాదని కూడా మనకు తెలుసు. ప్రజలు క్రీస్తును ఎరుగనందున విమర్శించేవారు. ఆయనతో వ్యక్తిగత సంబంధాన్ని పెంపొందించుకోవడం కోసమే మనం మతపరమైన కార్యకలాపాలను ఆచరించమని ప్రోత్సహించబడటానికి కారణం అని వారికి తెలియదు. అందుకే యేసు ప్రభు యొక్క శిష్యులు సరైన దాన్ని ఎన్నుకున్నారు. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, మనం యేసుక్రీస్తు శిష్యుల్లో ఒకరమా లేదా యేసుక్రీస్తుని విమర్శించిన వారిలో ఒకరిమా ధ్యానించుదాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు ఈ యొక్క గొప్ప వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా ఈరోజు శ్రమజీవుల దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. దేవుడు శ్రమించే వారిని దీవించే గొప్ప సందర్భం ఇది. మొట్టమొదట దేవుడే శ్రమించాడు. ఆరు రోజులు శ్రమ తర్వాత ఏడో రోజు శ్ర విశ్రాంతి తీసుకున్నాడు. సాక్షాత్తు క్రీస్తు ప్రభు శ్రమజీవి. తన కష్టంతో తనను తన తల్లిని పోషించుకున్నారు. ఆయన సాకుడు తండ్రి యోసేపు శ్రమజీవియే. యేసుక్రీస్తు శిష్యులలో చాలామంది కష్టించి పనిచేసేవారే. శ్రమించే వారిని ప్రభు మనసారా మెచ్చుకుంటారు. సోమరి కష్టించి పనిచేయవాడు అధికారి అగును.
కానీ సోమరి బానిసయగును అంటుంది సామెతల గ్రంథం పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. చీమలను చూడుము, వాటి జీవితంను చూసి బుద్ధి తెచ్చుకొనుము అంటుంది గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచనం. శ్రమించే వారిని గౌరవించాలి. ధనవంతుడు శ్రమిస్తే అతని శరీరం నుండి అమృతం కారదు. పేదోడు శ్రమిస్తే అతని నుదుటి నుండి రక్తం కారదు. ఇద్దరి శరీరాల నుండి చెమట బిందువులే నేలరాలుతాయి. ఇద్దరి శ్రమకు గుర్తింపు తెచ్చేది చెమట బిందువులే. మన సంస్కృతిలో చెప్పేవాడికి చూసేవాడు లోకువ అంటుంది. సంస్కారాన్ని విడనాడాలి. శ్రమను గుర్తించమని, శ్రమజీవిని గౌరవించమంటుంది బైబిల్ గ్రంథం. శ్రామికుడైన తన శ్రమలున్న దైవ కుమారుని పోషించిన యోసేపు మనందరికీ ఆదర్శం. ప్రియ స్నేహితులారా, ఈనాటి యొక్క గొప్ప వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా ప్రభు యొక్క వాక్యాన్ని వింటున్న మనందరికీ దేవుని యొక్క కృపా వస్త్రం మనపై నిండుగా మెండుగా ఉండాలని కోరుకుందాం. ఆయన కనుసన్నల్లో ప్రతి ఒక్కరూ వాక్యాన్ని ధ్యానించి ఆయన యొక్క మేలును పొందుదురుగాక. ఆమేన్.